Hi, hello, welcome back to my channel. ఈరోజు ఒక best out of waste craft ఈరోజు మీతో షేర్ చేస్తాను. అయిపోయింది కదా 2025. ఇలాంటి క్యాలెండర్స్ అందరి దగ్గర ఉంటూ ఉంటాయి కదా. సో అవి పడేయకుండా ఇలా ఒక మంచి క్రాఫ్ట్ పేపర్, కలర్ఫుల్ క్రాఫ్ట్ పేపర్ని ఇలా దీని మీద స్టిక్ చేసుకొని ఒక స్పెషల్ డిఐవై ఎట్లా చేసుకోవచ్చో ఈ వీడియోలో చూసేద్దాం. మనం దాని షేప్కి తగ్గట్లు ఆ పేపర్ కట్ చేసుకోండి. నేనైతే ప్లెయిన్ క్రాఫ్ట్ పేపర్ అయితే కొంచెం సింపుల్గా ఉంటుంది అనేసి ఇలా బొమ్మలు ఉన్నది పెట్టాను, కొంచెం డిఫరెంట్గా బాగుంటుంది అనేసి. మీ దగ్గర ప్లెయిన్ ఉన్న పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఇక ఇలా దాని షేప్కి తగ్గట్టు కొంచెం ఎక్స్ట్రా ఉంచుకోండి సైడ్ స్టిక్ చేసుకోవడానికి. ఇక గ్లూ గన్ తోటి నేను స్టిక్ చేసేసాను అనమాట. ఎడ్జెస్ మొత్తం కూడా అది కనిపించకుండా స్టిక్ చేసేసాను. చేసిన తర్వాత దీన్ని ఇట్లానే పైన ఒక పిన్ లాగా పెట్టేసుకొని స్టడీ ప్యాడ్ లాగా కిడ్స్కి యూజ్ చేసుకోవచ్చు. లేదు అంటే మన దగ్గర ఉండే ఈ ప్యాడ్ సైజుని బట్టి, నేనైతే లాస్ట్ టైం ఒక క్రాఫ్ట్ చూపించాను కదా పిల్లలవి డ్రెస్సెస్ బాక్స్ అని, అప్పుడైతే కింద బాక్స్ యూజ్ చేశాను, ఇప్పుడైతే పైన బాక్స్ యూజ్ చేస్తున్నాను అనమాట. మనం దేన్ని వేస్ట్ చేయకూడదు, ఎక్కడ ఏది కావాలో అది యూజ్ చేసుకోవాల్సిందే. సో చిన్న బిట్టు కూడా పడేయనమాట, ఎప్పుడు ఎటు నుంచి ఏది యూజ్ అవుతుందా అనేసి. సో దీని మీద నేను డ్రా చేసుకుంటున్నాను నా దగ్గర ఉండే ఆ షీట్ సైజ్కి కావాల్సిన మెజర్మెంట్స్. సో నేను మెజర్మెంట్స్ అయితే పర్టికులర్గా చెప్పట్లేదు, ఎందుకు అంటే ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క సైజు ఉంటుంది కదా. సో మన సైజ్కి తగ్గట్లు మనం ఉండే స్పేస్లో మెజర్ చేసుకొని గీసుకోవాలి. గీసుకొని ఇంకా ఈ షేప్స్ అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. మొత్తం నేనైతే 5 చేసుకుంటున్నాను అనమాట. నా దగ్గర ఉండే రెక్టాంగిల్ దానికి 5 అయితే కొంచెం సెట్ అవుతుందని నేను 5 గీసుకున్నాను. గీసేసి ఇంకా మొత్తం ఆ షేప్స్ కట్ చేసేసాను అనమాట. కట్ చేసుకొని మొత్తం నీట్గా స్టిక్ చేసేసుకోవాలి. ఎడ్జెస్ కూడా ఒక అట్ట ముక్కలు పెట్టేసుకొని మొత్తం స్టిక్ చేసుకొని ఒక బాక్స్ టైప్లో ఫ్రేమ్ చేసేసుకోవాలన్నమాట. నాకైతే ఈ షీట్లో 3 పట్టాయి, ఇంకా 2 వచ్చేసి ఇంకొక షీట్లో కట్ చేసుకున్నాను అనమాట. మొత్తానికి మనం మాటలోనే ఉంది కదా ఒక బెస్ట్ అవుట్ ఆఫ్ వేస్ట్ అని. ఇట్లా వేస్ట్గా ఉండే ఈ మెటీరియల్ని మనం ఏది పోనీకుండా ఒక బెస్ట్ అవుట్పుట్ కోసమే ఇది చేసేదన్నమాట. సో చాలా బాగుంటుంది, ట్రై చేయండి తప్పకుండా. ఇదైతే సైడ్స్ కట్ అయిపోతుందని నేను కొంచెం చినిగినా కూడా యూజ్ చేశాను అంతే. ఇంకా ఇట్లా షేప్స్లో కట్ చేసేసుకొని మనం ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. చూసారా, పైన అయితే వైట్ కలర్ ఉంది కానీ అటు సైడ్ పైన మనకు ఆ బాక్స్ కలరే కదా ఉంటుంది. నేనైతే ఈ బాక్స్ టోటల్గా ఈ క్యాలెండర్ ఈ డిఐవైస్కి బాక్స్ మొత్తం యూజ్ చేశాను అనమాట. ఇలా కట్ చేశాక నాకు ఇంకా గ్యాప్ ఉంటుంది అనిపించింది. సో ఈ షేప్ ఇంకొకటి కట్ చేశాను. సో అదైతే నేను షేర్ చేయలేదు, ఇంకా ఆల్రెడీ చూపించాను కదా అనేసి. ఇంకా ఈ షేప్ కూడా కట్ చేసుకున్న తర్వాత ఇంకా మనం నీట్గా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత పైన ఫ్రంట్ ఈ కలర్ అంతా కనిపించకుండా ఉండడానికి వైట్ పేపర్ ఉంటుంది కదా, craft paper, plain white paper తీసుకున్నాను. బ్యాక్గ్రౌండ్ పింక్ ఉందనేసి మ్యాచ్ అవుతుంది అనేసి. ఇదేమో ఒక బాక్స్ షేప్ అనమాట.
టోటల్గా మొత్తం 4 చేసుకున్నాను. చేసుకొని పైన వైట్ పేపర్తో స్టిక్ చేసేసాను అనమాట. ఇంకా మొత్తం ప్లెయిన్ బ్యాక్గ్రౌండ్ ఉంటుంది, బాగుంటుంది అనేసి టోటల్గా నేను కట్ చేసినవి అయితే ఇవి. ఇక వీటన్నిటిని కూడా గ్లూ గన్ వేసుకొని స్టిక్ చేసుకోవాలన్నమాట. ఏదన్నా మనం చేసే క్రాఫ్ట్లో మనం చేసే ఫినిషింగ్ అది కొంచెం లుక్ని యాడ్ చేస్తాయి. సో మనం చేసేది కొంచెం ఫినిషింగ్ కనుక బాగుంటే కొంచెం అట్రాక్టివ్గా ఉంటుంది. సో బెటర్ మనం గ్లూ గన్ ఇట్లాంటివి యూజ్ చేస్తేనే. నార్మల్ గ్లూస్ ఉంటాయి కానీ అంత స్టేబుల్గా ఉండవు. సో ఇంకా నేను ఇవన్నీ కట్ చేసిన తర్వాత మంచిగా వైట్ పేపర్ వేసి మొత్తం ఫినిషింగ్ చేసేసాను అనమాట. ఇలాంటి క్యాలెండర్స్ ఎవ్రీ ఇయర్ వస్తాయి కాబట్టి సో ఇట్లా డిఫరెంట్గా వేస్ట్ చేయకుండా ఇట్లాంటి క్యాలెండర్స్ తోటి ఇవి ట్రై చేయండి. ఇలానే కాకుండా మనం వెడ్డింగ్ సీజన్ వస్తుంది కదా, దీనిపైన మంచి డార్క్ బ్యాక్గ్రౌండ్ వేసుకుంటే ఒక ట్రే లాగా యూజ్ చేసుకోవచ్చు వెడ్డింగ్ సీజన్లో. సో అది కూడా నేను ఒక వీడియోలో ట్రై చేస్తాను. సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్న ఈ ప్యాడ్ని ఎవ్వరు వేస్ట్ చేసుకోవద్దు. ఏదో ఒకటన్నా కిడ్స్ ఉంటే స్టడీ ప్యాడ్గా, లేదు అంటే వెడ్డింగ్ ఉంటే మంచి ట్రేగా ఏదో ఒక విధంగా తయారు చేసుకోండి. వేస్ట్ చేయడం వల్ల వచ్చే యూజ్ ఏం లేదు కదా. అవుట్పుట్ అయితే రెడీ అయింది. చేసిన తర్వాత నాకు కొంచెం ప్లెయిన్గా అనిపించి బార్డర్ కూడా కవర్ చేశాను అనమాట. నేను ఈ వైట్ లేస్ని అయితే 2 మీటర్స్ తెచ్చాను. తెచ్చిన 2 మీటర్స్లో ఇంచు కూడా వేస్ట్ పోలేదనమాట. ప్రతి క్రాఫ్ట్కి నాకు బాగా లుక్ ఉంటుంది, సో బాగా యూజ్ అవుతుంది. సో ఇట్లాంటి ఒక్కటున్నా చాలు మనం చేసే క్రాఫ్ట్ లుక్ని యాడ్ చేస్తాయన్నమాట. సో ఇది అతికిచ్చాక చూడండి ఎంత బాగుందో. ఫైనల్గా ఇట్లా తగిలిచ్చేసాను అనమాట. ఇది నేనైతే ఇక్కడ వాల్కి తగిలిచ్చాను. లేదంటే మన దగ్గర ప్లగ్ బాక్స్ ఉంటుంది కదా, దాని దగ్గర కనుక తగిలించుకుంటే మనం మొబైల్ ఛార్జెస్ కానీ ఇట్లా కొన్ని కొన్ని సడన్గా థింగ్స్, ఐడి కార్డ్స్ ఇట్లాంటివన్నీ హ్యాంగ్ చేసుకోవడానికి బాగుంటుంది. మధ్యలో గ్యాప్లో చిన్న క్యాలెండర్ లాగా ప్రిపేర్ చేసి అది స్టిక్ చేశాను అనమాట. ఫైనల్గా ఇది సింపుల్ వాల్ ఆర్గనైజర్ అనమాట. ఒక వేస్ట్ మెటీరియల్ నుంచి ఒక బెస్ట్ అవుట్పుట్ ఎట్లా తయారు చేసామో చూసాం కదా, చాలా బాగుంది. నాకైతే నచ్చింది. మీకు నచ్చితే ఫర్దర్ వీడియోస్ కోసం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.